बटेंगे तो कटेंगे।
It's very painful to see what's happening out there.
I am a big fan of Hindu and I am a big fan of India.
మన దేశంలో మెజారిటీ సెక్షన్ ఆఫ్ పీపుల్ హిందువులు. కానీ బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీలు. అక్కడ ఇప్పుడు హిందువులు తలెత్తుకు తిరిగే పరిస్థితులు లేవు. కనీసం బతకగలిగే సిచ్యువేషన్ కూడా కనిపించడం లేదు. నిన్న మొన్నటి వరకు షేక్ హసీనా రూలింగ్పై తిరగబడిన Bangladesh ప్రజలు, ప్రత్యేకించి అక్కడ ముస్లిం జనాభా ఇప్పుడు అక్కడ హిందువులపై దాడులు, తిరుగుబాట్లు నానా విధ్వంసమే చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ హిందువులపై దాడికి కారణంగా కనిపిస్తోంది భారత్ అంటే అక్కడ ప్రజల్లో రోజు రోజుకు పెరిగిపోతున్న విద్వేషం. హిందువులంతా భారత్కు చెందినవారు కాబట్టి వారిని సాధిస్తే అది భారత్పై పగ తీర్చుకోవడం లాంటిదే అన్న భావన బంగ్లాదేశ్లో రోజు రోజుకు పెరిగిపోతోంది. విపరీతమైన హింస కేవలం హిందువులనే కాదు, అతి కొద్ది సంఖ్యలో ఉండే బౌద్ధులు, జైనులపైన కూడా దాడులు పెరిగిపోతున్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై దారుణాలు తీవ్ర స్థాయిలో పెరిగిపోతున్నాయని చెప్పడానికి నిదర్శనమే ISKCON Monk Chinmoy Krishna Das ప్రభుని అరెస్ట్ చేయడం. పోలీసు వాహనంలో వెళ్తూ విక్టరీ సింబల్ చూపిస్తున్న ఈయనే చిన్మయ్ కృష్ణదాస్. ఇస్కాన్ అని కృష్ణతత్వాన్ని ప్రబోధించే భక్తి శాఖ. ప్రపంచమంతా ఇస్కాన్ టెంపుల్స్ విస్తరించి ఉన్నాయి. మనకు కూడా తెలుసు, చాలా ఊళ్ళలో శ్రీకృష్ణుడి గురించి వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఓ ధార్మిక సంస్థకు చెందిన వ్యక్తిని అరెస్ట్ చేయడం, అది కూడా ఏంటి దేశద్రోహం కేసులో అరెస్ట్ చేయడమే భారత్ సహా అనేక దేశాల ఆగ్రహానికి ఇప్పుడు కారణమైంది. కారణాలను Bangladesh ఖచ్చితంగా వెల్లడించడం లేదు. కానీ ఓ ర్యాలీలో కృష్ణదాస్ Bangladesh జాతీయ జెండాను అవమానించారు అనేది ఆయనపై మోపిన ఆరోపణ. ఆయనతో పాటు మరో పద్దెనిమిది మంది మీద కూడా దేశద్రోహం కేసు పెట్టి ఈ నెల ఇరవై ఆరున ఢాకా ఎయిర్పోర్ట్లో కృష్ణదాస్ ప్రభుని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. కృష్ణదాస్ అరెస్టుతో బంగ్లాదేశ్లో మైనార్టీలు రోడ్లపైకి వచ్చారు. తమపైన జరుగుతున్న దాడులను తిప్పికొడుతూనే మతపరంగా తమపైన చూపిస్తున్న వివక్షను బహిరంగంగానే ఎండగట్టారు. ఈ ఘర్షణల్లో సైఫుల్ ఇస్లాం అనే న్యాయవాది చనిపోవడం ఈ గొడవ ఇంకా పెద్దదవడానికి కారణమైంది. అసలు ఎవరు ఈ చిన్మయి కృష్ణదాస్ ప్రభు అంటే, ఈయన ఇస్కాన్కి చెందిన ఓ సన్యాసి. దీంతోపాటు అక్కడ హిందువులపై జరుగుతున్న దాడులు ఆపాలంటూ ఏర్పాటైన Bangladesh సమ్మిళిత సనాతని జాగరణ్ జోట్కు ఈయన అధికార ప్రతినిధి కూడా. అక్టోబర్ ఇరవై ఐదున చివరిసారిగా ఏర్పాటైన ఓ ర్యాలీలో కృష్ణదాస్ హిందువుల హక్కులపై గళం విప్పారు. అక్కడ కొత్తగా ఏర్పాటైన మహమ్మద్ యూనస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఇదే ప్రభుత్వ ఆగ్రహానికి కారణమైందని, అందుకే ఆయన్ను అకారణంగా రాజకీయాల్లోకి లాగి అరెస్ట్ చేశారు అనేది ఇస్కాన్ చేస్తున్న ప్రధాన ఆరోపణ. కృష్ణదాస్ అరెస్ట్ను ఖండిస్తూ ఇస్కాన్ ఈ లేఖను విడుదల చేసింది.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఎప్పటి నుంచో ఖండిస్తున్న మన కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద మాట్లాడింది. మతాన్ని, ఆధ్యాత్మిక గురువులను అరెస్ట్ చేసి Bangladesh చాలా తప్పు చేసిందని ఘాటుగానే మాట్లాడింది కేంద్ర ప్రభుత్వం. ఓ లేఖను కూడా విడుదల చేసింది. బంగ్లాదేశ్లో నిరుద్యోగం బాగా పెరిగిపోయింది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక యువత రోడ్ల బాట పడుతున్నారు. చాలా మంది వేరే దేశాలకు పనుల కోసం వలస వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడి ప్రభుత్వం ఈ అస్థిర పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి ఆ నెపాన్ని అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువులపై నెట్టేస్తోంది. తమ దేశంలో ఈ పరిస్థితులకు కారణం భారతేనని, అప్పట్లో ప్రధానిగా ఉన్న షేక్ హసీనా భారత్ చెప్పు చేతల్లోనే పనిచేస్తున్నారని యువతను రెచ్చగొట్టాయి భారత్ వ్యతిరేక శక్తులు. దీంతో షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి భారత్కు వచ్చి తలదాచుకుంటున్నారు. ఆమెను తిరిగి అప్పగించేయాలి అనేది Bangladesh డిమాండ్. హసీనా తర్వాత అక్కడ పరిస్థితులను చక్కదిద్దుతానంటూ మహ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మైక్రో ఫైనాన్స్ అనే కాన్సెప్ట్ ద్వారా గ్రామీణ బ్యాంకులను నెలకొల్పి రెండు వేల ఆరులో నోబెల్ శాంతి బహుమతి గెలుచుకున్నారు మహ్మద్ యూనస్. అలాంటి వ్యక్తి చేతుల్లోకి Bangladesh వెళ్తుందంటే పరిస్థితులు చక్కబడతాయని అంతా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ బంగ్లాదేశ్లో పాకిస్తాన్ ప్రోత్సాహిత విచ్ఛిన్న శక్తులు అక్కడి యువతను పెడదోవ పట్టిస్తున్నాయి. తమ దేశంపై పెత్తనం చలాయిస్తున్న భారత్ నుంచి తమకు ముక్తి కావాలి అంటే పాకిస్తాన్ ప్రోత్సాహం ఉండాలని, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కాబట్టి భారత్ చడీ చప్పుడు లేకుండా ఉంటుంది అని అక్కడి యువతను రెచ్చగొడుతున్నారని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అంటున్నారు.
अब वहां चर्चाएं ऐसी चलती है Bangladesh में कि भारत से हमको खतरा है और भारत से खतरा है, इसलिए पाकिस्तान को साथ लेना चाहिए, वही हमारा प्रामाणिक मित्र है और दोनों मिलके, क्योंकि उनके पास न्यूक्लियर वेपन्स है, हम भारत को रोक सकते हैं।
సార్వత్రిక ఎన్నికల ముందు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ నుంచి మొదలు పెడితే ప్రధాని మోదీ, నిన్న ఢిల్లీ పర్యటనలో Pawan Kalyan వరకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండించారు.
It's very painful to see what's happening out there, and uh, we are being, if anything happens in Palestine, if anything happens in Palestine, an entire ecosystem uh, will echo their pain, whatever is happening. But when it happens in Bangladesh, no one responds. That's how.
అంతెందుకు, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లోనూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు ప్రభావం చూపించాయి. తనకు హిందువులంటే చాలా ఇష్టమని వాళ్లపై జరుగుతున్న దాడులను ఖండిస్తున్నానని చెప్పారు డొనాల్డ్ ట్రంప్. ఆయన అక్కడ గెలిచారు కూడా.
I am a big fan of Hindu and I am a big fan of India.
మరి దీనిపై ప్రపంచ దేశాలు ఎలాంటి నిర్ణయం తీసుకొని ఉన్నాయి? Bangladesh ముస్లిం రాజ్యంగా తమని తాము ప్రకటించుకోవాలి అనుకుంటుందా? అందుకోసమే తొంభై ఒక్క శాతం ఉన్న ముస్లింలను రెచ్చగొట్టి ఏడు శాతం కూడా లేని హిందువులపై దాడులు చేయిస్తోందా? ఇస్కాన్ నిషేధించాలని Bangladesh హైకోర్టులో దాఖలైన పిటిషన్లు, తమ రాజ్యాంగం నుంచి సెక్యులర్ అనే పదాన్ని తొలగించాలని ఆ దేశ అటార్నీ జనరల్ ఉన్నత న్యాయస్థానంలో కోరడం వరకు Bangladesh వేస్తున్న ప్రతి అడుగు అక్కడున్న హిందువులకు మాత్రం నిత్యం నరకం చూపిస్తోంది.